చాలా మందిలో హెయిర్ రాలుతుందని ఇంకా మళ్ళీ పెరగట్లేదని కంప్లైంట్స్ ఉంటాయి. అయితే ఈ ప్రాబ్లంకి చాలా రకాలుగా మనకి రీజన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి ఇంటర్నల్గా, అంటే ఏదైనా మెడికేషన్స్ మీద ఉన్నా లేదంటే ప్రాపర్ డైట్ తీసుకోకపోయినా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఏదైనా కెమికల్ ఉన్న ప్రోడక్ట్స్ని యూస్ చేయడం వల్ల, అంటే ఏదైనా షాంపూస్ లేదంటే క్రీమ్స్ ఇంకా సెరమ్స్ వంటివి యూస్ చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రాబ్లమ్స్ని మనం ఇంట్లోనే చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని ఫాలో అవుతూ ఈ ప్రాబ్లమ్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మీ హెయిర్ ఫాల్ని స్టాప్ చేసి మీ హెయిర్ని మళ్ళీ రీగ్రోత్గా చేసుకోవడం కోసం ఇప్పుడు కొన్ని టిప్స్ గురించి తెలుసుకుందాం. First remedy. ఈ ఫస్ట్ రెమెడీలో ఒక హెయిర్ మాస్క్ని ప్రిపేర్ చేయడం ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ దీనికి మనకు కావాల్సింది పప్పాయ. పప్పాయాని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కావాల్సింది పెరుగు, ఇంకా ఆలివ్ ఆయిల్. ఈ మాస్క్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పప్పాయాని ఇలా బ్లెండర్లో వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. అందులో ఈ పప్పాయ పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆలివ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు ప్యాక్ లాగా మీ హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది మొత్తం మీరు స్కాల్ప్కి ఎక్కువగా అప్లై చేసుకోవాలి. స్కాల్ప్కి ఇంకా మీ హెయిర్ లెంత్కి, రూట్స్కి ఇంకా ఎండ్స్కి కూడా మీరు బాగా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలి. ఇందులో మనం పప్పాయాని యాడ్ చేయడం వల్ల పప్పాయ అనేది మీ హెయిర్కి రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మీ హెయిర్ని రాలకుండా కాపాడి మీకు మళ్ళీ న్యూ హెయిర్ గ్రోత్ ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇందులో మనం పెరుగుని యాడ్ చేసాం కాబట్టి పెరుగులో మనకి ఎక్కువగా న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి చాలా ఉంటాయి. సో ఈ పెరుగుని మనం యాడ్ చేయడం వల్ల ఈ పెరుగు మీ హెయిర్ని నీట్గా కండిషనర్ చేస్తుంది, ఇంకా రాలకుండా తగ్గిస్తుంది. మరి మీ హ్యా స్కాల్ప్ పైన ఉన్న డాండ్రఫ్ని లేదంటే ఇచీనెస్ని, డర్ట్ని, ఇంప్యూరిటీస్ని అన్నింటినీ క్లియర్ చేయడానికి పెరుగు మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో మనం ఆలివ్ ఆయిల్ని యాడ్ చేయడం వల్ల ఆలివ్ ఆయిల్లో మనకి విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ విటమిన్ ఈ మన హెయిర్కి ఎంతో బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మన హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. మీ డ్యామేజ్ హెయిర్ని మంచిగా నీట్గా కండిషనర్ చేసి దాన్ని నీట్గా, సాఫ్ట్గా, స్మూత్గా ఇంకా బౌన్సీగా చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మీ డ్యామేజ్ హెయిర్ని రిపేర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. స్ప్లిట్ ఎండ్ సమస్య అనేది మీకు తొలగించడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. సో వీటన్నిటిని మనం నీట్గా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీ స్కాల్ప్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు maximum one to two hour పాటు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత ఇది మీరు నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. తర్వాత మీరు షాంపూని ఇంకా కండిషనర్తో కూడా వాష్ చేసుకోవచ్చు. మైల్డ్ షాంపూ కనుక మీరు యూస్ చేస్తే బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ని మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ వరకు రిపీట్ చేయొచ్చు. ఇలా ఈ ప్యాక్ అనేది మీకు మీ హెయిర్ని రాలడం తగ్గించి మీకు కొత్త హెయిర్ గ్రో అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా మీరు బయట నుంచి ఈ మాస్క్ని అప్లై చేయడంతో పాటు మీరు హెల్తీ డైట్ని కూడా మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. సో అంటే vitamins, minerals, fibre, protein content ఉన్న ఫుడ్ ఎక్కువగా మీరు తీసుకున్నట్లయితే, ఇంకా ఐరన్ కూడా మీరు ఎక్కువగా తీసుకున్నట్లయితే ఇది మీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అండ్ మీ హెయిర్ రాలడం కూడా తగ్గిస్తుంది.